Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు చికెన్ తో పోటీ పడే మిల్ మేకర్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద నీళ్లు పెట్టుకుని నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత మీల్ మేకర్ని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీల్ మేకర్ని వేడి నీటిలో రెండు నిమిషాలు ఉంచితే మీల్ మేకర్ మెత్తబడతాయి. తర్వాత నీళ్ళన్నీ వంచేసుకొని మీల్ మేకర్ని గట్టిగా పిండుకోవాలి, నీళ్ళు ఏమీ లేకుండా. వీడియోలో చూస్తున్నారు కదా, అలా పిండుకొని మీల్ మేకర్ని బౌల్లో వేసుకోండి. అలా అన్నిటినీ పిండుకోవాలి. తర్వాత మసాలా కోసం ఉల్లిపాయ ముక్కలు, రెండు టమోటోలు, చెక్క, లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నాన్ వెజ్కి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో చెక్క, లవంగాలు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కలుపుకోండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోండి ఆయిల్ పైకి తేలే అంతవరకు. ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, one and half spoon salt, one and half spoon ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మసాలాలు అనేవి మాడిపోకూడదండి, మాడిపోతే కర్రీ చేదొస్తుంది కాబట్టి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి, గడ్డలుగా లేకుండా. పెరుగును కూడా వేసుకున్న తరువాత గరిటతో బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచాక ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఉడికించుకున్న మీల్ మేకర్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి, మసాలాలన్నీ మీల్ మేకర్కి పట్టేలాగా. తరువాత గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను నాకు సరిపోయే గ్రేవీకి నీళ్లు వేసుకున్నాను, మీరు మీకు సరిపడా గ్రేవీకి నీళ్లు వేసుకోండి. అందులో కొన్ని పుదీనా ఆకులు, టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. గ్రేవీ గట్టి పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, meal maker masala curry ready అయిపోయింది. Meal maker masala curry chapati, బిర్యానీలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Do like, share and subscribe to my channel. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు.